హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో మార్నింగ్ లేవగానే ఏ హడావిడి లేకుండా పప్పులేమి నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే స్పాంజీ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్, అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. నేను చిన్నది ఉంటుంది కదా అది తీసుకున్నాను. దానిపైన మూత ఉంటుంది కదా కప్పులాగా, దాంతో కొలతలు చెప్తున్నాను. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ తీసుకోవాలి, రెండు సేమ్ క్వాంటిటీతో. సో ఇప్పుడు ఇవి రెండింటిని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. సో ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్పు వరకు కర్డ్ వేస్తున్నాను. గడ్డలాగా ఉంటుంది కదా ఆ పెరుగు వేసాను. కొంచెం లూజ్గా ఉన్నదైతే ఒక కప్పు వరకు వేసుకోండి. అండ్ దీంట్లో కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. థిక్గా ఉంటే వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. దీంట్లో కొంచెం వంట సోడా వేస్తున్నాను, కొంచెం చిటికెడంతా. దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా ఉంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు మనం ఈ స్టేజ్లో. అండ్ టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా ఈ స్టేజ్లో చూసుకొని ఉప్పు సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిందో లేదో చూసుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత వాటర్ని ఇలా జీలకరించుకోండి. అది కొంచెం ఎవాపరేట్ అవుతుంది కదా, ఎవాపరేట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని టిష్యూతో మొత్తం అంతా తుడిచేసుకోండి. ఇప్పుడు మనం నార్మల్గా దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమే అన్నమాట. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు అండ్ అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలన్నమాట. సో ఇలా స్ప్రెడ్ చేసుకొని చుట్టూరా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని కింద కాలుతుంది కదా, పైన మనకి ఇలా ఆరిపోయినట్టు కనిపిస్తుంది కదా, అలా అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. సో మనం ఇలా కాల్చేటప్పుడు కొంచెం ప్యాన్ అటు ఇటు జరిపామనుకోండి ఈవెన్గా కాలుతుంది. అలాగే ఉంచేస్తే మధ్యలో మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం అటు ఇటు జరుపుకుంటూ కాల్చుకుంటే ఈవెన్గా కాలుతుంది అనమాట దోశ. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకొని అటు సైడ్ కూడా ఒక 2 మినిట్స్ అలా కాల్చారనుకోండి చక్కగా వేగుతుంది దోశ అనేది. ఇలా మనకు ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు అనమాట. నేను మీకోసం ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను. సేమ్ మనం దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే రవ్వ అనేది ఇప్పుడు దీంట్లో మనం రవ్వ యాడ్ చేసాం కాబట్టి అది గట్టి పడుతూ ఉంటుంది. వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ ప్యాన్ని ఇలా కదుపుకుంటూ వేసుకున్నారనుకోండి ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే దోశ వేసేటప్పుడు సిమ్లో పెట్టి దోశ వేయండి. దోశ వేయడం అయిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశని కాల్చుకుంటే సరిపోతుంది. ముందే మీడియం ఫ్లేమ్లో పెడితే అది ప్యాన్కి అతుక్కుపోతుంది అనమాట. సో ఇది ఒక చిన్న టిప్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి ఎన్ని దోశలు అంటే అన్ని దోశలు వేసుకొని ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పల్లి చట్నీ, అల్లం చట్నీ, ఇంకా టొమాటో చట్నీ, ఇంకా కర్రీస్ ఉంటాయి కదా, కర్రీస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు.
మీకు ఏమనిపించింది ఈ ఇన్స్టంట్ దోశ గురించి కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను తినేటప్పుడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. దానివల్ల నేను ఈ వీడియోస్ ఎప్పుడు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చూసినందుకు thank you. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి.